Hi all, welcome back to my channel. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే కాటన్ కుర్తీస్ అండి. So cotton kurtis and cotton క్లాత్లోనే western kurtis కూడా ఉన్నాయి. సో కాటన్ మెటీరియల్లోనే డిజైనర్ పీసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ చూస్తారు. అండ్ స్టార్టింగ్ అయితే వీళ్ళ దగ్గర టాప్స్ జస్ట్ 50 రూపీస్ నుంచి స్టార్ట్ అండి. సో because వీళ్ళకి ఏంటంటే ముంబై నుంచి వస్తాయంట, ముంబై అండ్ లక్నో నుంచి ఇవి మొత్తము ఈ స్టాక్. సో అందుకని అక్కడ ఎలా ఉంటాయో రేట్స్ ఇక్కడ కూడా అలానే ఉంటాయి. సో కాటన్ కుర్తీస్ అండ్ ఇలా కాటన్ స్కర్ట్స్ కూడా ఉన్నాయి లాంగ్వి, అండ్ కాటన్ నైటీస్ కూడా. సో కాటన్ నైటీస్ మీరు ఒకసారి చూడాలనుకుంటే నా ఛానల్లో వీడియో ఉంటుంది, రీసెంట్గానే అప్లోడ్ చేసిన దాంట్లో అయితే చూడండి. సో దీంట్లో అయితే Cotton Tops ఉన్నాయి అండ్ వెస్టర్న్లో కూడా ఉన్నాయండి. సో కాటన్ క్లాతే కానీ వెస్టర్న్ వేర్ కూడా ఉన్నాయి, జీన్స్ టాప్స్ ఉన్నాయి అండ్ స్కర్ట్స్ కూడా ఉన్నాయి, చాలా అఫోర్డబుల్ ప్రైజెస్. అండ్ ఇలా ప్లాజోస్ కూడా ఉన్నాయి చూసారా. సో సేమ్ స్కర్ట్ లాగే ఉంది కానీ ప్లాజో ప్యాంట్ అది. సో మనకి ఈ సమ్మర్లో అయితే చాలా ఈజీగా ఉంటాయి వేసుకోవడానికి అండ్ చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటాయి. సో ఎప్పుడు కూడా మనము డ్రెస్సెస్ కానీ ఏవి కూడా ఇలా మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి తీసుకుంటే చాలా తక్కువ రేట్ అయితే పడతాయండి. సో వీళ్ళకైతే డైరెక్ట్ లైక్ లక్నో నుంచి అండ్ బాంబే నుంచి అయితే వస్తాయని చెప్పారు. సో అందుకని చెప్పి వాళ్ళు ఇక్కడికి వచ్చి తక్కువ రేట్కి అయితే అమ్ముతారంట. అండ్ కాటన్ స్కర్ట్స్ కూడా ఉన్నాయండి, లైక్ పెద్ద సైజ్ కూడా ఉన్నాయి. I mean చిన్నపిల్లలకే కాకుండా పెద్దవాళ్ళు వేసుకునే స్కర్ట్స్ కూడా ఉన్నాయి. లైక్ 3/4 స్కర్ట్స్ ఉన్నాయి, యాంకిల్ లెంత్ ఉన్నాయి అండ్ కలర్స్ కూడా ఉన్నాయి. సో మొత్తం కాటన్ టైప్. సో ప్రింట్ చూసారా, so same print, regular print అదైతే. సో చిన్నపిల్లల స్కర్ట్స్ అయితే స్టార్టింగ్ 100 రూపీస్ నుంచి లైక్ 80 రూపీస్ నుంచి సైజ్ అని బట్టి అయితే రేట్ ఉందండి. అండ్ స్కర్ట్స్ మీద టాప్స్ కూడా సెట్ అయితే ఉంది. సో చిన్నపిల్లలకి మాత్రం స్టార్టింగ్ అంతే ఉన్నాయండి, లైక్ 85 రూపీస్ 100 రూపీస్కి అయితే ఉన్నాయి. సో చిన్నవి. అండ్ అడల్ట్ సైజ్ స్కర్ట్స్ ఏమో 100, 250, ఇంకా లెంత్ని బట్టి అండ్ సైజ్ని బట్టి కూడా.
ప్రిఫర్ చేసేది కాటన్. సో కాటన్ టాప్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు వేరే మెటీరియల్ కన్నా కూడా. సో అది బ్రీతబుల్ క్లాత్ కదా. సో కాటన్ ఏంటంటే ఫుల్ డిమాండ్లో ఉంటుందండి మనకి ఏ షోరూమ్స్లో చూసినా, ఏ షాప్స్లో చూసినా. సో ఎప్పుడు కూడా అలాంటివి తీసుకునేటప్పుడు డిమాండ్లో ఉన్నవి ఇలాంటి షాప్స్లోనే తీసుకోవాలి. సో ఈ స్టాల్ ఎక్కడ ఉన్నది అనేది అయితే నేను అడ్రస్ లాస్ట్కి చెప్తానండి. సో చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది మీకు. తక్కువ ప్రైస్ అయితే అనిపించిందండి. సో అందుకే నేను ఈ వీడియో కూడా చేయడానికి రీజన్, సో that ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుందని. సో అండ్ మనకి కావాల్సిన సైజెస్ అన్నీ అయితే ఉన్నాయండి. Like S to XXL and XXXL tops కూడా ఉంటాయని చెప్పారు. అండ్ ఏంటంటే కట్ మోడల్స్ ఉన్నాయి, ఫ్రాక్ మోడల్స్ ఉన్నాయి. సో ఎక్కువ అయితే కాటన్లో మనము ఫ్రాక్ మోడల్స్ చూస్తాం కదా, వీళ్ళ దగ్గర కూడా లైక్ కట్స్వి తక్కువ ఉన్నాయి, ఫ్రాక్ మోడల్స్ ఎక్కువ ఉన్నాయి. ఇన్ కేస్ కట్ టాప్స్ కావాలన్నా కూడా మనము చెప్తే వాళ్ళు తెప్పిస్తారంట.
అండి. సో, స్టార్టింగ్ అయితే 100 రూపీస్ అని చెప్పాను కదా! సో, అండ్ ఇంక ఇక్కడ చూసారా, ఇలా లైక్ షార్ట్ టాప్స్ అండి జీన్స్ మీదకి. ఆ టాప్స్ కూడా ఉన్నాయి. సో, చూసారా, షార్ట్ లెంత్‌వి లైక్ ఏ సైజ్ కన్నా వస్తదండి ఈ టాప్. లైక్ అంటే థ్రెడ్ ఉంది. సో, ఎస్ నుంచి XXL వరకు అయితే వస్తదంట అండి ఇలాంటి టాప్స్. సో, ఈ షాప్ అనేది మనకి ఏఎస్ రావు నగర్‌లో ఉందండి. సో, ఇదైతే ఒక స్టాల్. సో, ఎగ్జిబిషన్ లాగా పెట్టారండి. సో, సిల్క్ ఎక్స్‌పో అని, హ్యాండ్లూమ్ సిల్క్ ఎక్స్‌పో అని ఏఎస్ రావు నగర్ రిజర్వేషన్ కౌంటర్ దగ్గర. సో, ఇన్ కేస్ డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నేను డైరెక్ట్‌గా మ్యాప్స్ కూడా ఇస్తాను కామెంట్ బాక్స్‌లో. ఎలాంటి డౌట్స్ ఉన్నా అయితే కామెంట్ చేయండి. సో, నా వీడియో కానీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్స్‌లో అయితే చెప్పండి అండి. అడ్రస్ కూడా చెప్పాను కదా! AS Rao Nagar near reservation counter. Thank you so much for watching.